గుడ్ మార్నింగ్ అండి, నేను డాక్టర్ మల్లిక్. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఈ వారంలో, ఈ పది రోజుల్లో మా దగ్గరికి దగ్గర దగ్గర ఐసీయూ ఐసీయూకి ఆపరేషన్ థియేటర్కి, ఆపరేషన్ థియేటర్లో అండ్ ఐసీయూలో, ముఖ్యంగా క్యాజువాలిటీ, ఐసీయూ, ఎమర్జెన్సీస్లో కూడా చాలామంది వాళ్ళకి డయాబెటీస్కి, diabetic పీపుల్కి వచ్చే ఎటువంటి జబ్బులు అంటే కాళ్ళకి చీము పట్టడం కానీ, సెల్యులైటిస్ లెగ్ అంటాం, కాళ్ళకి కాళ్ళకి దెబ్బలు మానకపోవడం, ఇకపోతే గుండె జబ్బులు, గుండె జబ్బులు, కళ్ళ జబ్బులు, కళ్ళ జబ్బులు, గుండె జబ్బులు, రకరకాల రక్తనాళాల జబ్బులు, రక్తనాళాల జబ్బులు, కిడ్నీ ప్రాబ్లమ్స్, రీనల్ ఫెయిల్యూర్స్, ఎవరికైతే షుగర్ పేషెంట్స్కి ఏ ఏ జబ్బులైతే వస్తున్నాయో ఆ జబ్బులన్నీ కూడా ఇప్పుడు ఈ వారం పది రోజుల్లో షుగర్ లేదు అన్న పేషెంట్లకు వస్తున్నాయండి. అంటే మాకు షుగర్ లేదు, మాకు ఎప్పుడూ షుగర్ లేదు, మొన్నే చెక్ చేయించుకున్నాం, మాకు షుగర్ లేదు అని చెప్తున్నారు. కానీ వాళ్ళకి ఈ జబ్బులన్నీ కూడా వస్తున్నాయి. అంటే షుగర్ ఉంది అన్న వాళ్ళకి ఏ జబ్బులైతే వస్తున్నాయో, అంటే ఆ కళ్ళు కళ్ళ మీద ఎఫెక్ట్స్ కానీ, కిడ్నీ మీద ఎఫెక్ట్స్ కానీ, హార్ట్ మీద షుగర్ ఎఫెక్ట్ కానీ, ఈ ఈ ఈ కాళ్ళు చేతుల్లో రక్త ప్రసరణ తగ్గిపోవడం కానీ, లేకపోతే తిమ్మిర్లు, ఈ కాళ్ళలో తిమ్మిర్లు, కాళ్ళకి అల్సర్స్ రావడం, అంటే వాళ్ళకి ఒక్కొక్కసారి మనం యాంపుటేషన్ కూడా చేయాల్సి వస్తుంది. షుగర్ హై షుగర్ పేషెంట్స్లో మనం చూస్తూనే ఉంటాం, కాళ్ళు ఒక్కొక్కసారి కాలు ఒక వరకు తీసేయాల్సిన అవసరం కూడా, అంటే పుండు మానక అక్కడి నుంచి చీము కారుతూ ఒక కాలు ఒక పార్ట్ తీసేయాల్సిన అవసరం కూడా వస్తూ ఉంటుంది. కాలు, వేళ్ళు ఇలాంటివి తీసే అలాంటి పేషెంట్స్ కూడా అలా యాంపుటేషన్స్ కూడా చేయాల్సి వచ్చింది కొంతమంది పేషెంట్స్. ఈ మధ్య మాకు ఈ రెండు మూడు వారాల్లో చాలా కాలం నుంచి జరుగుతుంది ఇది. చాలు వాళ్ళకి మాకు షుగర్ లేదు, మాకు ఎప్పుడూ షుగర్ లేదు, బీపీ ఉంది కానీ షుగర్ ఎప్పుడూ లేదు, ఇది కామన్ కంప్లైంట్. అంటే మాకు షుగర్ లేదు, I am not a diabetic, I am not a diabetic అనేది కామన్ ప్రాబ్లం. కానీ వాళ్ళకి షుగర్కి పేషెంట్స్కి ఉన్న అన్ని జబ్బులు వాళ్ళకి వస్తున్నాయి. కారణం ఏమిటి అంటే షుగర్ ఉండి ఉండకపోవచ్చు, అంటే మీకు షుగర్ ఇంకా బయట పడి ఉండకపోవచ్చు, కానీ మీ బాడీలో మీ రక్తంలో హైపర్ ఇన్సులినీమియా అంటే diabetic పేషెంట్స్ డయాబెటిక్స్ పేషెంట్స్లో ఏ ఏ చేంజెస్ అయితే జరుగుతాయో అవన్నీ బా మీ బాడీలో కూడా జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు ప్రాక్టికల్గా నా దృష్టిలో షుగర్ లేని వాళ్ళంటూ ఎవరూ లేరు, షుగర్ లేని వాళ్ళంటూ ఎవరూ లేరు. కొంతమందికి బయటపడింది, కొంతమందికి బయటపడట్లేదు. రక్త పరీక్షల్లో కొంతమందికి బయటపడింది, కొంతమందికి బయటపడట్లేదు. మీరు కనుక ఇన్సులిన్ కనుక ఈ బ్లడ్లో సీరం ఇన్సులిన్ కనుక చెక్ చేయించుకుంటే అది చాలా హై లెవెల్లో ప్రవహిస్తోంది అంటే మీకు షుగర్ ఉన్నట్టే. ఇటొచ్చి ఏంటంటే మీరు చేయించే హెచ్బిఏవన్సి అదే ఉంది కదా, H B A one C test, fasting post lunch blood షుగర్లు వీటిల్లో మాత్రం బయటపడట్లేదు. అంటే మీరు బోర్డర్ లైన్ అంటే షుగర్ బయటపడకుండా లోపల షుగర్ ఉంది, బయటకు షుగర్ మాత్రం కనిపించడం లేదు. ఎప్పుడైనా స్ట్రెస్ ఇండ్యూస్డ్ డయాబెటీస్ అంటాం. మేము ఏదైనా ఆపరేషన్ చేసేటప్పుడు కానీ, మీకు ఏదైనా జ్వరం కానీ, ఏదైనా అదర్ ప్రాబ్లంతో మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు షుగర్ బయటపడుతుంది, షుగర్ బయటపడుతుంది. మీరు మామూలుగా ఉన్నప్పుడు షుగర్ నార్మల్గా ఉంటుంది. కారణం ఏమిటంటే మళ్ళీ మీ డయటే ఎయిటీ is to twenty. మీరు తీసుకుంటున్న ఈ గోధుమలు, ఈ చక్కెర, ఈ గోధుమలు, ఈ చక్కెర, ఈ బియ్యం, ఈ బెల్లం అండ్ ఈ మైదా, అంటే ఈ షుగర్ కేన్ నుంచి వచ్చే బెల్లం, మైదా, ఈ గోధుమలు, బియ్యం, ఏ రకమైన బియ్యం అయినా, ఏ రకమైన గోధుమలైనా, ఏ రకమైన మైదా అయినా షుగర్ అసలు పనికిరాదు. దాంతోపాటు ఈ బెల్లం, ముఖ్యంగా షుగర్ కేన్ నుంచి వచ్చే బెల్లం, తాటి బెల్లం కొద్దిగా తీసుకోవచ్చు. ఇవి మామూలుగా మీరు తింటూ ఉంటే, చాలా కాలం బట్టు ఇదే తింటూ ఉంటే, మీరు ఇప్పటికీ డయట్ ఇంకా మార్చకపోతే మీకు తప్పకుండా షుగర్ ఉంది, మీకు తప్పకుండా షుగర్ ఉంది. షుగర్ లేదని మాత్రం అనుకోకండి, కేవలం అది బయటకి తెలియట్లేదు అంతే. కానీ షుగర్ పేషెంట్స్కి వచ్చే ప్రతి జబ్బు మీకు వస్తుంది, ప్రతి జబ్బు మీకు నాకు అందరికీ వస్తుంది. అంటే నేను డైట్ మార్చేసాను, ఎక్సర్సైజ్ చేస్తున్నాను కనుక నాకు వచ్చే నాకు ఉన్న షుగర్ కూడా పోయింది. ఒకప్పుడు మూడు నాలుగేళ్ల క్రితం హై షుగర్ ఉండేది, అది అసలు లేనే లేదు, నార్మల్ షుగర్. అప్పుడు నాలుగేళ్ల నుంచి నేను నార్మల్ షుగర్తోనే ఉంటున్నాను. నేను ఈ ఇన్సులిన్ కూడా చెక్ చేయించుకున్నాను, పర్ఫెక్ట్గా నార్మల్గా ఉంది. ఈ సీరం ఇన్సులిన్ అనేది ఒక ఫాస్టింగ్ సీరం ఇన్సులిన్ కానీ, పోస్ట్ లంచ్ సీరం ఇన్సులిన్ కానీ మీరు చెక్ చేయించుకోవచ్చు. అక్కడ మీకు తెలిసిపోతుంది, అక్కడ క్లియర్గా తెలిసిపోతుంది. ఓకే, ఇకపోతే ఈ నేను షుగర్, నాకు షుగర్ లేదు అని ఈ పేషెంట్స్లో మెటబాలిక్ సిండ్రోమ్ కూడా వచ్చేస్తుంది. మెటబాలిక్ సిండ్రోమ్ అంటే ఏంటి? నేను ముందు ముందు నుంచి చెప్పాను, ఏమీ లేదు. ఇంతకుముందు నా పాత వీడియోస్లో చూస్తే ఏమీ లేదు. పొట్ట పెరిగిపోవడం, అంటే ఈ ఈ బాణ పొట్ట అంటారు, ఇంత పొట్ట పెరగడం, దాంతోపాటు ఈ అన్ని రకాలు హెయిర్ ఊడిపోవడం, ఇంకోటి అవసరం యంగ్ పేషెంట్స్లో ముఖ్యంగా ఆడవాళ్ళలో, ఆడపిల్లల్లో అనవసరమైన హెయిర్ వచ్చేయడం, obesity obesity unnecessary hair, hirsutism అంటాం. ఆడ ఆడపిల్లల్లో అనవసరమైన చోట్ల హెయిర్ రావడం, మగవాళ్ళలో హెయిర్ రాకపోవడం, అంటే ఇప్పుడు గడ్డం అది రావాలి కదా మగపిల్లల్లో, రాకపోవడం, ఒక పట్టాన్ని రాకపోవడం, అక్కడక్కడ రావటం, బాగా లావుగా ఉండడం, వీళ్ళిద్దరు ఆడ మగ ఇద్దరు కూడా లావుగా ఉండడం, ఇన్ఫర్టిలిటీ, మేల్స్లో ఇన్ఫర్టిలిటీ, ఫీమేల్స్లో పీసీఓడి, అది కూడా ఇన్ఫర్టిలిటీ కాస్తుంది. పీసీఓడి అంటే మీ అందరికీ తెలుసు, ఓవరీస్లో చిన్న చిన్న తిత్తులు, నీటి బుడగలు వస్తాయి. ఇవి ఇవి కూడా దేనివల్ల వస్తాయి? ఈ మెటబాలిక్ సిండ్రోమ్. దీనంతటికీ కారణం ఏంటి? హైపర్ ఇన్సులినిమియా, ఒంట్లో ఇన్సులిన్ విపరీతంగా పెరగడం. ఎందుకు ఇన్సులిన్ ఒంట్లో విపరీతంగా పెరిగింది? ఈ హైపర్ ఇన్సులినిమియాయే షుగర్ కాజ్ చేస్తుంది. ఈ హైపర్ ఇన్సులినిమియా అంటే ఒంట్లో విపరీతంగా షుగర్ ఇన్సులిన్ ఉంది, తెగ తిరిగేస్తుంది బాడీ అంతా, అంటే మీ ప్యాంక్రియాస్ విపరీతంగా ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసేస్తుంది. కానీ ఆ ఇన్సులిన్కి మీ బాడీ రెస్పాండ్ అవ్వట్లేదు. అంటే మీ బాడీ మీ ఇన్సులిన్కి మీ ఇన్సులిన్ మీ బాడీ మీద పనిచేయట్లేదు. మీరు బయట నుంచి మందులు వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీ బాడీలో ప్రొడ్యూస్ అయ్యే ఇన్సులిన్ విపరీతంగా ప్రొడ్యూస్ అవుతుంది.
మిల్లీగ్రాముల్లో ప్రొడ్యూస్ అవ్వాల్సిన ఇన్సులిన్ లీటర్లలో ప్రొడ్యూస్ అవుతోంది, కిలోల్లో ప్రొడ్యూస్ అవుతోంది. గ్రాముల్లో ప్రొడ్యూస్ అవ్వాల్సింది కిలోల్లో ప్రొడ్యూస్ అవుతుంది. అంత ఎక్కువ ప్రొడ్యూస్ చేసేసి ప్యాంక్రియాస్ అలసిపోతుంది. ఇంతకు దానికి కారణం ఏంటి? మీరు లోపలికి పంపించే ఈ గోధుమలు, ఈ బియ్యం, ఈ మైదా ఇవన్నీ ఏంటి? క్షణాల్లో పావు గంటలో షుగర్గా మారి గ్లూకోజ్గా మారిపోతాయి. పావు గంటలో గ్లూకోజ్గా మారిపోతాయి. ఆ గ్లూ ఆ గ్లూకోజ్ ఏమవుతుంది? బ్లడ్లో నాలుగు గ్రాముల కంటే గ్లూకోజ్ బ్లడ్ ఉంచుకోదు. దాంతో ఏం చేస్తుంది? విపరీతంగా ఇన్సులిన్ రావడం ప్రొడ్యూస్ చేసి ఈ ఈ బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని సెల్స్లోకి, అంటే మన కణాల్లోకి పంపించేస్తూ ఉంటుంది బ్లడ్. ఈ కణాల్లోకి గ్లూకోజ్ వెళ్ళాలంటే ఇన్సులిన్ కంపల్సరీ. సో ఇది ప్రొసీజర్, ఇది ప్రొసీజర్. ఇకపోతే కొంతమంది కొంతమంది జెనెటిక్గా కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు, జెనెటిక్గా కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు. అంటే వాళ్ళ సెల్స్లో, వాళ్ళ కణాల్లో మైటోకాండ్రియా అనేవి కొంచెం గట్టిగా, బాగా స్ట్రాంగ్గా పనిచేస్తాయి మిగతా అదర్స్ కంటే. కొంతమంది జెనెటిక్గా స్ట్రాంగ్గా ఉంటాం. అంటే ఈ విషయంలో మాత్రం, అదర్ విషయంలో కాదు, జెనెటిక్గా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళకి కొంతమందికి జెనెటిక్గా స్ట్రాంగ్ మైటోకాండ్రియా ఉండి ఈ మైటోకాండ్రియా యంగ్ ఏజ్లో యంగ్ ఏజ్లో బాగా పనిచేయడం వలన, స్ట్రాంగ్గా పనిచేస్తుండటం వలన, మంచి యాక్టివ్గా ఉండటం వలన ఎక్కువ గ్లూకోజ్ని ఎనర్జీగా మారుస్తాయి. ఎక్కువ గ్లూకోజ్ని బ్లడ్లో మీరు ఎంత గ్లూకోజ్ పోసినా, అంటే విపరీతంగా మీరు రైసు, వీటు అన్నీ తీసుకుంటూ ఉన్న, గోధుమలు, బియ్యం, చక్కెర తీసుకుంటూ ఉన్న యంగ్ మైటోకాండ్రియా, యాక్టివ్ మైటోకాండ్రియా ఉన్నంతకాలం పర్వాలేదు. ఎందుకంటే అవి మీ మీరు తీసుకునే గ్లూకోజ్ని వెంటనే ఏటీపీ ఎనర్జీగా మార్చేస్తూ ఉంటాయి. సో గ్లూకోజ్ని గ్లూకోజ్లా ఉండనివ్వవు, ఎనర్జీగా మార్చేస్తాయి. అందువలన అందువలన వాటి వల్ల అంత ప్రమాదం లేదు. మీరు కనుక రెగ్యులర్గా ఎక్సర్సైజు అండ్ మీరు స్పోర్ట్స్ యాక్టివిటీ అవన్నీ ఉంటే, మళ్ళీ ఖాళీగా కూర్చుంటే ఎనర్జీ ఏమవుతుంది? ఎనర్జీ ప్రొడ్యూస్ కాదు, అది మళ్ళీ ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది. అంటే మళ్ళీ ఈ గ్లూకోజ్ కాస్త, మరి ఎనర్జీ ఎప్పుడైతే మీరు వాడట్లేదో ఎనర్జీ ఏమవుతుంది? అందుకని గ్లూకోజ్ ఎనర్జీగా ప్రొడ్యూస్ అవ్వదు. అప్పుడు గ్లూకోజ్ ఎనర్జీగా మారదు. గ్లూకోజ్ ఒక గ్లూకోజ్ మాలిక్యూల్ రెండు molecules of energy, A T P, adenosine triphosphate అంటే ఎనర్జీ అండి. ఒక గ్లూకోజ్ మాలిక్యూల్ రెండు ఏటీపీ ప్రొడ్యూస్ చేస్తుంది, అంటే రెండు ఎనర్జీ మాలిక్యూల్స్ని తయారు చేస్తుంది. మీరు ఎప్పుడైతే ఎక్సర్సైజ్ చేయట్లేదు, మీరు సెడెంటరీ లైఫ్ స్టైల్, మీదేమీ యాక్టివ్ స్పోర్ట్స్లో లేరు, అలాంటప్పుడు ఏమవుతుంది? గ్లూకోజ్ గ్లూకోజ్గానే ఉండిపోతుంది. గ్లూకోజ్ మళ్ళీ ఫ్యాట్గా మారుతుంది. ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్గా తయారై అవి మీ మళ్ళీ బ్లా బ్లడ్లో అలా తిరుగుతూ తిరుగుతూ రక్తం చిక్కబడిపోయి రక్తం చిక్కబడిపోయి మెల్లగా హార్ట్లో రక్తాన్ని రక్తం ఎక్కడికి, మెదడికి రక్తం నాళాల్లోనూ, మెడలకి వెళ్ళే రక్తనాళాలు, కాలుకి వెళ్ళే రక్తనాళాలు, చేతులకి వెళ్ళే రక్తనాళాలు, బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాలు అన్నిట్లోనూ ఈ చిక్కపడిపోయి చిక్కగా ఉన్న రక్తం అంటే ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్, హై గ్లూకోజు ఇవన్నీ ఉన్న రక్తం లోపలికి వెళ్తూ అక్కడక్కడక్కడక్కడ చిన్న చిన్న ప్లేక్స్ ఫార్మ్ అయిపోతాయి. మెల్లగా రక్తనాళాలు సన్నబడిపోతూ ఉంటాయి. అంటే లోపల అంతా డ్రైనేజ్కి డ్రైనేజ్ గొట్టాల్లో బాగా ఈ ఇరుక్కుపోయినట్టు, చెత్త ఇరుక్కుపోయినట్టు ఇరుక్కుపోయి సన్నగా మారిపోతాయి గొట్టాలు. దానివల్లే హార్ట్ అటాక్స్, దానివల్లే బ్రెయిన్ స్ట్రోక్స్, దానివల్లే కాలికి రక్త సరఫరా లేక కాళ్ళు తీసేయడాలు, ఈ కాలు కుళ్ళిపోవడాలు, కాలు తీసేయడాలు, ఏదైనా సరే చేతికి రక్త ప్రసరణ లేక వేళ్ళు తీసేయడాలు, ఇవన్నీ వాటి వల్లే వస్తున్నాయి. మీకు షుగర్ లేదని మీరు అనుకుంటున్నారు, మీకు షుగర్ లేదని మీరు అనుకుంటున్నారు. మీరు తింటున్న ఈ గోధుమలు, ఈ షుగరు, ఈ ఈ గోధుమలు, ఈ రైస్, ఈ షుగరు, ఈ మైదా, ఇవన్నీ కూడా మీకు వెంట వెంటనే అంటే హై గ్లైజీమిక్ ఇండెక్స్ అంటారు. ఇక్కడ చూడండి, గ్లైజీమిక్ ఇండెక్స్ అనే పదం ఉంది. High glycemic index, glycemic index అంటే ఎంత ఎక్కువ గ్లైజీమిక్ ఇండెక్స్ ఉంటే అంత డేంజర్ ఫుడ్ అని అర్థం. అంటే మీరు తీసుకునే ఆహారం, ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ ఉందండి, ఒక చక్కెర, ఒక చెంచా చక్కెర మీరు కాఫీలోనో టీలోనో వేసుకున్నారు, అదేమవుతుంది పది నిమిషాల్లో, పది నిమిషాలు ఐదు నిమిషాల్లో మీకు అది గ్లూకోజ్గా మారిపోతుంది. దాంతో ఏమవుతుంది, ఇంకా ప్యాంక్రియాస్ అర్జెంటుగా గ్లూకోజ్ని సెల్స్లోకి పంపించాలి, విపరీతమైన ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ గ్లూకోజ్ సెల్లోకి, రక్త రక్తనాళాల నుంచి మామూలు కణజాలాల్లోకి, అంటే లివర్లోకి, కండరాల్లోకి, అన్నిట్లోకి వెళ్ళాలి అంటే మీకు అది గ్లూకోజ్ కణాల్లోకి వెళ్ళాలి, రక్తనాళాల్లో ఉండకూడదు అంటే మీకు ఇన్సులిన్ కంపల్సరీ. ఇన్సులిన్ వల్లే అది లోపలికి వెళ్తుంది. ఇన్సులిన్ విపరీతంగా ప్రొడ్యూస్ అయిపోవడం వలన ఆ ఇన్సులిన్ మీ బాడీ మీద పనిచేయట్లు resistant. You are becoming resistant to insulin, you are becoming resistant to your own insulin. అది problem. So hyper insulinemia, hyper insulinemia causing metabolic syndrome and ultimately all the features of diabetes. మీకు డయాబెటీస్ బయట పడకపోవచ్చు, కానీ ఎప్పుడైనా స్ట్రెస్, ఎప్పుడైనా ఆపరేషను, ఎప్పుడైనా ఒక జ్వరం, ఎప్పుడైనా మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు షుగర్ బయటపడిపోతుంది. ఏంట్రా అంటే ఇప్పటివరకు లేదు, ఇప్పుడు బయటపడింది. ఎందుకంటే స్ట్రెస్, స్ట్రెస్ ఇండ్యూస్డ్ డయాబెటీస్ అంటారు దాన్ని. ఇవన్నీ మనం ఆపుకోవాలి, ఇవన్నీ రాకుండా చూసుకోవాలి. వీటి వల్లే అసలు షుగర్ లేదండి, ఏమీ లేదండి, సడన్ కార్డియక్ అరెస్ట్. ఇరవై ఎనిమిదేళ్ల అబ్బాయి, ఇరవై ఎనిమిదేళ్ల అబ్బాయి, ముప్పై రెండేళ్ల అమ్మాయి, సడన్ కార్డియక్ అరెస్ట్. ఏంట్రా అంటే సివియర్ హార్ట్ అటాక్. ఏమిటి అంటే వాళ్ళకి షుగర్ లేదు, బీపీ లేదు, ఏమీ లేదు, ఉన్నది ఒకటే మెటబాలిక్ సిండ్రోమ్, అదే హైపర్ ఇన్సులినీమియా, విపరీతంగా ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వడం, దాంతో దాంతో రక్తం చిక్కబడిపోవడం, రక్తం చిక్కబడిపోవడం, రక్తం రక్తనాళాల్లో ప్లేక్స్ తయారైపోవడం, అక్కడక్కడక్కడక్కడ చిన్న చిన్న ప్లేక్స్ తయారైపోవడం, ఏదో ఒక టైంలో సడన్గా రక్త సరఫరా ఆగిపోవడం, ఇది జరుగుతున్నది. సో ఇవన్నీ కనుక మీరు అవాయిడ్ చేయాలంటే చేయాల్సింది కొన్నే. నాకు షుగర్ లేదని మాత్రం అనుకోకండి, మీకు షుగర్ ఉంది, మీకు షుగర్ ఉంది అంతే, that's all. ఇకపోతే చేయాల్సింది ఒకటే, మీరు తినాల్సింది లో గ్లైజెమిక్ ఇండెక్స్ ఫుడ్స్. మీరు ఇంటర్నెట్లో కొట్టండి, గ్లైజీమిక్ ఇండెక్స్ అంటే ఏంటి? గ్లైజీమిక్ ఇండెక్స్ అంటే మీరు తిన్న ఆహారం ఎంత తొందరగా గ్లూకోజ్గా మారిపోతుంది అంటే, మీకు పది నిమిషాలు ఐదు నిమిషాల్లో మారిపోతే హండ్రెడ్ పర్సెంట్ గ్లైజీమిక్ ఇండెక్స్ ఉంది, హండ్రెడ్ గ్లైజీమిక్ ఇండెక్స్ ఉన్నట్టు అర్థం. మీరు రైస్ తింటే ఎయిటీ ఎయిటీ పర్సెంట్ దాంది, అంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. చక్కెరకి హయ్యెస్ట్. ఇకపోతే రైస్ ఏ రకం రైస్ అయినా సరే ఎనభై డెబ్భై నుంచి ఎనభై, గోధుమలు డెబ్భై నుంచి ఎనభై, అన్నీ అంతేనండి. ఇకపోతే ఇవన్నీ ఈ గోధుమలు, ఈ రైసు, ఈ చక్కెర, ఈ బెల్లం, చెరకు నుంచి వచ్చిన బెల్లం చాలా డేంజరస్ అండి. తేనె కూడా డేంజరసే, తేనె కూడా డేంజరసే, తేనె నిండా షుగరే, ఆ విషయం మీరు గుర్తుంచుకోవాలి. ఇకపోతే కొంచెం తాటి బెల్లం is safe, తాటి బెల్లం కొంతవరకు నయం, అది స్లోగా గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుంది. ఇక మీరు తినాల్సినవి ఏమి అంటే నెంబర్ వన్ కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి, కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి. కార్బోహైడ్రేట్స్లో ఫైబర్ పెంచాలి, ఫైబర్ పెంచాలి. ఫైబర్ ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. మిల్లెట్స్, మిల్లెట్స్ మాత్రమే తినాలి. మిల్లెట్స్ ఇంకొకటి ఉంది మనకి కీన్వా, క్వినోవా, మిల్లెట్స్ క్వినోవా. చక్కగా మీ ఈ గోధుమల నుంచి, ఈ రైస్ నుంచి మీరు మిల్లెట్స్లోకి షిఫ్ట్ అయిపోవాలి. ఎంత తొందరగా షిఫ్ట్ అయితే అంత మంచిది. నేను చేస్తున్నది అదే. నేను తినేది పొద్దున్నే సద్ది మిల్లెట్స్ తింటాను. అంటే రాత్రి తొమ్మిదింటికి వండేసుకుని రాత్రి మిల్లెట్స్ ఏదో ఒకటి, ఐదు రకాల మిల్లెట్స్ ఉన్నాయి కదా, మీకు తెలుసు కదా. ఈ మన కాదర్ వలీ గారు కూడా చెప్తూ ఉంటారు. నెంబర్ వన్ అరికెలు, నెంబర్ అరికెలు, కొర్రలు, అండుకొర్రలు, సామెలు, ఊదలు అని ఐదు రకాలు ఉన్నాయి. ఆయన చెప్పిందే ఫాలో అవుతున్నాం. సో రెండు రెండు రోజులు రెండు రెండు రోజులు మార్చి మార్చి తింటాం. రాత్రి తొమ్మిదింటికి ఏదో ఒకటి వండేసుకుని ఏదో ఒకటి వండేసుకుని అది పక్కన పెట్టేసుకుని పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అదే. అంటే చద్దన్నం బదులు చద్ది మిల్లెట్స్, అంటే చద్ది సిరిధాన్యం. చక్కగా రాత్రి వండేసుకున్న మిల్లెట్స్ తీసుకుని దాంట్లో చక్కగా మజ్జిగ పోసుకుని ఒక రెండు ఒక జస్ట్ కొద్దిగా మజ్జిగ, ఎంత పల్చటి మజ్జిగ అయితే అంత మంచిది. ఇంకోటి మిల్క్, మిల్క్ ప్రోడక్ట్స్ కూడా డేంజరసే. మిల్క్ మిల్క్ ప్రోడక్ట్స్ కూడా డేంజరసే. మిల్క్ని ఎంత వీలైతే అంత అవాయిడ్ చేయండి, ఎందుకంటే దాని నిండా హార్మోన్సే. Butter milk is okay, butter milk కానీ కర్డ్ కానీ తీసుకోవచ్చు, మరీ ఎక్కువ కాదు. బటర్ మిల్క్ ఎంత పల్చగా తీసుకుంటే అంత మంచిది. చక్కగా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చద్ది మిల్లెట్స్ చేసుకుని ఏడు ఏడున్నర కల్లా తినేస్తానండి. సో చక్కగా అందులో కొద్దిగా మజ్జిగ వేసుకుని కొద్దిగా చక్కగా మన పికిల్స్, పికిల్స్ ఎందుకు తినాలి అంటే దాని నిండా బ్యూటిఫుల్ మనకు కావాల్సిన బ్యాక్టీరియా ఉంటాయి. సో చద్ది మిల్లెట్స్ ఎందుకంటే దాంట్లో మంచి బ్యాక్టీరియా తయారవుతాయి పొద్దున కల్లా, హెల్దీ బ్యాక్టీరియా. నోటి నుంచి యానస్ వరకు ఉన్న పదమూడు పద్నాలుగు ఫీట్ ఇంటెస్టిన్, అంటే అడుగుల ఇంటెస్టిన్ పద్నాలుగు, మన పేగులు పదమూడు పద్నాలుగు అడుగుల పేగులలో దాని నిండా బ్యాక్టీరియానే ఉంటాయండి. పైనుంచి కింద వరకు బ్యాక్టీరియా. ఆ బ్యాక్టీరియా వల్లే మనం ఇంత హాయిగా బతకగలుగుతున్నాం. అవే మన బాడీలో చేయాల్సిన రసాయన ప్రక్రియలన్నీ అవే చేస్తాయి. ఎంత మంచి బ్యాక్టీరియా కనుక మనం బాడీలో ఉంచుకోగలిగితే అంత హెల్తీగా ఉంటాం. హార్ట్ అటాక్స్ అవన్నీ రాకుండా ఉండాలంటే హెల్తీ బ్యాక్టీరియా ఉండాలి. మన మన పేగుల ఆరోగ్యమే మన టోటల్ ఆరోగ్యం. మీకు మోకాళ్ళ నొప్పులు రాకూడదు, మీకు సోరియాసిస్లు రాకూడదు, మీకు ఏ ప్రాబ్లం రాకూడదు అంటే మీ హెల్త్, గట్ హెల్త్ మెయింటైన్ చేయండి, మీ పేగుల ఆరోగ్యం మెయింటైన్ చేయండి, పేగుల్లో బ్యాక్టీరియా మెయింటైన్ చేయండి. చక్కగా చద్దన్నం పొద్దున్నే తినేస్తే చక్కగా నేను చెప్పినట్టుగా చక్కగా చద్ది మిల్లెట్స్ రాత్రి తొమ్మిదింటికి వండేసుకుని పొద్దున్నే తింటాం. దాంట్లో కొద్దిగా పొద్దున్నే కాస్త మీరు తినేటప్పుడు కాస్త బటర్ మిల్క్ వేసుకుని మాగాయో తొక్కుపచ్చడో మీరు ఏదో ఉంటుంది కదా ఇంట్లో, అది వేసేసుకుని శుభ్రంగా తినేస్తే that is breakfast. తర్వాత లంచ్ చక్కగా మిల్లెట్స్, ఏ రకమైన మిల్లెట్స్ అయినా సరే మీరు రెండు రెండు రోజులు మార్చి తింటే బెటర్ మిల్లెట్స్. ఇకపోతే రాత్రి quinoa best, quinoa is the best diet. Quinoa అంటాం కదా, అది best in the nights. Nights quinoa తింటున్నాను, సూపర్గా ఉంటుంది. నాలుగేళ్ల బట్టి ఇలాగే ఉంది, చక్కటి హెల్త్, ఎక్సలెంట్, షుగర్ మాయం, అన్నీ మాయం. ఒక్క బీపీకి మాత్రం రోజుకో ట్యాబ్లెట్ వేసుకుంటాను, తొందరగా అంత ఈజీగా తగ్గ తగ్గిపోదు. So please continue. So this is the way you have to live. ఇకపోతే ఆయిల్స్, ఫ్యాట్స్ పెంచాలండి, ఫ్యాట్స్ పెంచాలి. మీరు కొలెస్టిరాల్, ట్రైగ్లిజరైడ్స్ తిన్నవి తిన్నట్టు రక్తంలోకి వెళ్ళవు. మీరు ఏది తిన్నా, మీరు ఫ్యాట్స్ తిన్నా, ప్రోటీన్స్ తిన్నా, కార్బోహైడ్రేట్స్ తిన్నా, ఏం తిన్నా అన్నీ గ్లూకోజ్గానే మారతాయి. గ్లూకోజ్ కనుక ఎక్కువైపోతే బాడీలో, అంటే ఫాస్ట్గా కనుక గ్లూకోజ్ తయారైతే, మీరు కనుక లో గ్లైజీమిక్ ఇండెక్స్ యాభై ఐదు కంటే తక్కువ గ్లైజీమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ ఫుడ్స్ తీసుకుంటే ఫుడ్స్ తీసుకుంటే అవి స్లోగా గ్లూకోజ్గా కన్వర్ట్ అవ్వడం వలన బాడీకి సఫిషియంట్ టైం దొరుకుతుంది. స్లోగా గ్లూకోజ్గా కన్వర్ట్ అవ్వడం వలన ఆ గ్లూకోజ్ స్లోగా సెల్స్లోకి వెళ్తుంది. అంతేగాని తొందర తొందరగా మీరు మీరు తొందరగా గ్లూకోజ్గా మారిపోయే ఫుడ్స్ వద్దు. హై గ్లైజీమిక్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి. లో గ్లైజీమిక్ ఫుడ్స్, యాభై కంటే తక్కువ గ్లైజీమిక్ ఇండెక్స్ మిల్లెట్స్ ఉన్నాయి, నలభై ఐదు నుంచి యాభై ఐదు మధ్యలో ఉంటుంది. అంటే వాటిని ఎంత ఎంత అన్పాలిష్డ్ అయితే అంత మంచిది. మిల్లెట్స్ ఎంత అన్పాలిష్డ్ అయితే అంత మంచిది. పాలిష్డ్ మిల్లెట్స్ అంటే మళ్ళీ యాభై ఐదు వరకు వెళ్ళిపోతుంది దాని గ్లైజీమిక్ ఇండెక్స్. ఎంత తక్కువ గ్లైజీమిక్ ఇండెక్స్ ఉంటే అంత మంచిది. తొందరగా గ్లూకోజ్గా మారకూడదు. ఇన్సులిన్ ప్రొడక్షన్ తక్కువగా ఉండాలి. ప్యాంక్రియాస్ స్లోగా పనిచేయాలి, హెల్దీగా ఉంటుంది. అప్పుడు దీంతోనే థైరాయిడ్ కూడా వచ్చేస్తుంది. ఈ మెటబాలిక్ సిండ్రోమ్లో ఇంకో ప్రాబ్లం హైపోథైరాయిడిజం. హైపోథైరాయిడిజం లేని వాళ్ళు ఇప్పుడు ఎవరూ లేరు, అంత కామన్ అయిపోయింది. మెటబాలిక్ సిండ్రోమ్లో హైపోథైరాయిడిజం కూడా ఒక part. B P, sugar, hypothyroidism. Sugar లేదనుకున్న హైపర్ ఇన్సులినీమియా అందరికీ ఉంటుంది, షుగర్ ఉన్నట్టే షుగర్ ఉన్నట్టే. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే కాఫీ, టీలు అసలు వీలైతే మానేయండి. Black coffee black coffee you can have. దానివల్ల ఏంటంటే ఇప్పుడు షుగరు, ఫ్యాటీ లివర్ అనేవి రెండు కలిసి వస్తున్నాయండి. అంటే ఒక పక్కన షుగర్ డయాబెటిక్స్ అవుతున్నారు, ఇంకో పక్కన ఫ్యాటీ లివర్ తయారవుతుంది. అంటే షుగరు, ఫ్యాటీ లివర్ అనేవి రెండు కోఇన్సిడెన్స్, అంటే రెండు కలిసి రెండు కలిసి వస్తున్నాయి. అంతేగాని ఇది సపరేటు అది సపరేటు కాదు. షుగర్ ఒక పక్కన వస్తుంది, ఇంకో పక్కన ఫ్యాటీ లివర్ వస్తుంది. అంటే ఫ్యాట్ లివర్లో ఫ్యాట్ ఎక్కువైపోతుంది. కారణం ఏంటి? మీ హై గ్లూకోజ్ వల్ల.
బాడీలో గ్లూకోజ్ ఎక్కువైపోయి, బ్లడ్లో గ్లూకోజ్ ఎక్కువైపోయి మీకు అది లివర్లో ఫ్యాట్ ఎక్కువైపోతుంది. అది మీరు అర్థం చేసుకోవాలి సార్. ఫ్యాటీ లివరు ఇక్కడ మెటబాలిక్ సిండ్రోమ్లోనే మళ్ళీ ఫ్యాటీ లివర్ కూడా ఒక పార్ట్. సో ఫ్యాటీ లివర్ తగ్గాలి అంటే కొంతమంది ఏం చెప్తారంటే, చాలామంది గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు black coffee, black coffee without sugar, చక్కగా black coffee one cup in the morning, one cup in the night black coffee తీసుకోవచ్చు. దానివల్ల లివర్లో ఫ్యాట్ తగ్గుతుందని గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు అందరూ చెప్తున్నారు. ఇకపోతే చక్కగా నిమ్మకాయలు రోజుకు ఒక రెండు నిమ్మకాయలైనా మీరు కన్జ్యూమ్ చేయాలండి. పొద్దున్న చక్కగా నిమ్మకాయ రసం విత్ సాల్ట్, కావలిస్తే కొద్దిగా సోడా వేసుకోండి, చక్కగా తినే సోడా వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఈవినింగ్ ఒక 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 నిమ్మకాయ, పొద్దున్న ఒక నిమ్మకాయ, ఈవినింగ్ ఒక నిమ్మకాయ కంపల్సరీ. ఇది ఇది this is the best way to live. ఇంకపోతే సలాడ్స్, సలాడ్స్ చాలా మంచిదండి. చక్కగా ఫ్రెష్ ఈ కీరా, కీరా అనేది కొంచెం ఎక్కువగా తింటూ ఉండండి. కీరా salads, vegetable salads very very helpful. High fibre foods మీరు కంపల్సరీగా తీసుకోవాలి. మన బ్యాక్టీరియాలో పెద్ద పేగుల్లో కొన్ని బ్యాక్టీరియా ఉంటాయి, అవి ఫైబర్ తినే బతుకుతాయి. చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. మోర్ మో సో సలాడ్స్ చాలా ఆయిల్స్లో ఆయిల్స్లో మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నవి మీకు తెలుసు. ఓన్లీ కోకోనట్ ఆయిల్ కానీ, నువ్వుల నూనె కానీ, చక్కగా మనం పల్లీల నూనె, అదే వేరుశనగ నూనె కానీ, అన్నీ కూడా ఓన్లీ గానుగ నూనెలు మాత్రమే, గానుగ నూనెలు మాత్రమే. Coconut oil is the best. ఇకపోతే కొబ్బరి అండి, రోజుకు ఒక చిప్ప కొబ్బరి తినేయాలండి మీరు. కొబ్బరి కూర, కొబ్బరి కూర శుభ్రంగా కూరల్లో అన్నిట్లో వేసేస్తూ ఉండండి. రోజుకు ఒక కొబ్బరి చిప్పైనా కనీసం ఒక్కొక్క మనిషి ఒక్కొక్క కొబ్బరి చిప్పైనా తినాలి, అంత ఇంపార్టెంట్. కొబ్బరి చిప్పలో ఫైబర్ ఎక్కువ, ఫ్యాట్ ఎక్కువ, కార్బోహైడ్రేట్స్ బాగా తక్కువ. మీ మీ ఆహారంలో దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై శాతం ఫ్యాట్స్ ఉండాలండి. ఇకపోతే ఒక థర్టీ పర్సెంట్ కార్బోహైడ్రేట్, అది కూడా ఫైబర్ ఎక్కువ, కార్బోహైడ్రేట్లో ఫైబర్ ఎక్కువ. ఇంకో twenty twenty five percent protein, one gram per K G per day. అంటే మీరు అరవై గ్రాముల మనిషి అయితే రోజుకి అరవై గ్రాములు ప్రోటీన్ తినాలి, అరవై గ్రాములు ప్రోటీన్ తినాలి. అంటే మీకు కిలోకి ఒక గ్రామ్ వేసుకోండి. సో అరవై గ్రాముల మనిషి అరవై గ్రాముల ప్రోటీన్ తినాలి, అది కంపల్సరీ. మన మజిల్ అది మెయింటైన్ చేయాలంటే. ఇకపోతే ఎక్సర్సైజ్ కంపల్సరీ, రోజుకు అరగంట అయినా మీరు ఎక్సర్సైజ్ చేయాలి, half an hour per day. పెద్ద పెద్ద జిమ్లు అవి అక్కర్లేదండి. చక్కగా దండాలు బస్కీలు, దండాలు బస్కీలు, వాకింగ్, సైక్లింగ్. సైక్లింగ్ అంటే ఇంట్లో ఎక్సర్సైజ్ సైకిల్, బయట సైకిల్ కాదు. సో వాకింగ్ ఒకరోజు, సైక్లింగ్ ఒకరోజు, దండాలు బస్కీలు ఒకరోజు, ఇలా ఇలా చేస్తూ ఉండండి రోజుకు అరగంట ఏదో విధంగా చేయండి. ముఖ్యంగా ఫుడ్ మార్చేయండి, ఫుడ్ మార్చేయండి. ఎనభై శాతం డయట్, ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఎక్సర్సైజ్. సో ఎయిటీ ట్వంటీ అది మాత్రం గుర్తుంచుకోండి. మీకు షుగర్ లేదు అని మాత్రం అనుకోకండి. మీ అందరికీ షుగర్ ఉంది, మీ అందరికీ షుగర్ ఉంది. అందరూ బరువులు పెరిగిపోయారు. ఇప్పుడు బరువులు తక్కువగా ఉన్న వాళ్ళు ఎవరు లేరు. బరువు తక్కువగా ఉన్న లోపల సమస్యలు లేకుండా లేవు. బరువు తక్కువగా ఉన్న థైరాయిడ్ ఉంటుంది, అన్నీ ఉంటున్నాయి వాళ్ళకి. కారణం ఏంటి? వాళ్ళు కొంచెం జెనెటికల్గా స్ట్రాంగ్గా ఉన్నారండి. జెనెటికల్గా స్ట్రాంగ్గా ఉన్నారు. వాళ్ళకి ఈ సెల్స్లో ఉండే మైటోకాండ్రియా కొంచెం గట్టిగా పనిచేసాయి, అందువలన వాళ్ళు అంత వెయిట్ పెరగలేదు. కొంతమందికి జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అయినా ఈ ఆహారం వల్ల, మీరు తినే రైస్ వల్ల, మీరు తినే గోధుమల వల్ల, మీరు తినే చక్కెర వల్ల, మీరు తినే మైదా వల్ల విపరీతంగా గ్లూకోజ్ ప్రొడ్యూస్ అయిపోయి దాంతో ఎలాంటి వాడికైనా జబ్బులు వచ్చేస్తున్నాయి. అర్జెంటుగా డైట్ మార్చండి, చక్కగా మిల్లెట్స్ మీదకి వెళ్ళిపోండి. కీన్వా, చక్కగా కీన్వా మిల్లెట్స్ ట్రై చేయండి. ఏమీ లేదు, నాలుగు రోజుల్లో అలవాటు పడిపోతారు అండ్ మీ హెల్త్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఒక్కటి ఆలోచించండి. నాకు షుగర్ లేదనే మాట మాత్రం మాట్లాడకండి ప్లీజ్.